రైతులు పండించిన యాసంగి వరి ధాన్యాన్ని ఐకేపీ లేదా పిఎస్సిఎస్ సెంటర్లోనే విక్రయించాలని బచ్చన్నపేట మండల తహసీల్దార్ ప్రకాష్ రావు అన్నారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రైతులు దళార్లకు ఆ ధాన్యం విక్రయించి మోసపోవద్దన్నారు. రైతులు తమ ధాన్యాన్ని తేమ శాతం 17 కంటే తక్కువ ఉండేలాగా ఆరబెట్టుకుని కొనుగోలు కేంద్రాలకు తీసుకుని రావాలని సూచించారు. ధాన్యం విక్రయించిన 3 లేదా 4 రోజులలో రైతుల ఖాతాలలో డబ్బు జమవుతాయని తెలిపారు.
ప్రజలందరికీ నమస్కారం. యాసంగి వడ్లు దాదాపుగా 20 రోజుల నుంచి కళ్ళాల్లోకి రావటం ప్రారంభమైంది. ప్రభుత్వం ఐకేపీ ద్వారా 10 సెంటర్లు ప్యాడీ పర్చేస్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పిఎస్సిఎస్ ద్వారా 9 ప్యాడీ పర్చేస్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మీద 19 గ్రామాల్లో ప్యాడీ పర్చేస్ సెంటర్లు బచ్చన్నపేట మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రైతులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీకు సంబంధించినటువంటి ప్యాడీని ప్యాడీ పర్చేస్ సెంటర్ల వరకు తీసుకొచ్చేసి మంచిగా వాటిని ఎండబెట్టేసి మాయిశ్చర్ 17 వచ్చే విధంగా చూసుకొని ఎటువంటి తాళ్ళు లేకుండా మీరు ప్యాడీ పర్చేస్ సెంటర్లో ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళకి మీరు లోడింగ్ చేసేసి వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత వాళ్ళకు కాటా వేసుకోవటం జరిగింది. కాటా వేసుకున్న తర్వాత వెంటనే కేటాయించబడినటువంటి రైస్ మిల్లులకి ఈ ప్యాడీ వెళ్తుంది. ప్యాడీ వెళ్ళిన వెంటనే ఒక 3-4 రోజుల్లోనే రైతులందరికీ డబ్బులు వాళ్ళ యొక్క ఖాతాలో జమ అవుతుంది. కాబట్టి రైతులందరూ కూడా ఇప్పటి వరకు కూడా చాలా వరకు రైతులు ప్యాడీ పర్చేస్ సెంటర్లో అమ్ముకున్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా ప్యాడీ పర్చేస్ సెంటర్లోనే వాళ్ళ యొక్క ధాన్యాన్ని, పండించిన ధాన్యాన్ని అమ్ముకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వం మద్దతు రేటు ఇస్తుంది. అదేవిధంగా బయట అమ్ముకున్నట్లయితే కొంతమందికి మద్దతు రేటు రాకపోవచ్చు. కాబట్టి రైతులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.